జీవి ఆనందం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటుంది.
నేను కూర్చుంటాను, తర్వాత నేను
అందుచేత ఆనందము అన్నటువంటిది ఒక కళలో ఉంది అంటారు. కళ, కళ కం లాతీతి కళ. కం అనగా సుఖం అని ఒక అర్థం ఉంది. కం అనగా సుఖం. నేను చెప్పవలసిన విషయం కం ఖం, దీనికి ఉపనిషత్ అర్థం. ఇది రెండు కూడా బ్రహ్మపరమైనటువంటి శబ్దాలు. కమ్ అనేటువంటిది సుఖాన్ని కూడా కమ్ అంటారు. కమ్ అనగా జలము కూడా. నీరే ప్రాణాధారము అంటాం మనం. ప్రాణాలతో ఉండాలి అంటే నీరు లేకపోతే ఎవరు బ్రతకలేరు. ఆ నీరు అన్నటువంటిది మనం చూసే నీరే కాదు, మనం త్రాగుతున్నటువంటి నీరు పంచీకృతమైనటువంటి నీరు, జలం. ఈ పంచీకృత జలానికి మూలమైనటువంటిది అపంచీకృత జలం, దాన్ని అప్ అంటారు. ఆపహ, ఆ ఆపహ, ఆ జలము కూడా ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నిరాపహ అద్భ్య పృథ్వీ అని అంటారు. కాబట్టి ఆనందానికి మూల కారణమైనటువంటి ఆత్మతత్వము నుండి ఈ సమస్త సృష్టి విస్తరించింది. ఆ విస్తరించిన సృష్టిలో ఎవరైతే మనసు లగ్నం చేసి ఉంటారో వారే ఆర్తులు అన్నారు. ఆర్తులు అనగా తనకంటే భిన్నమైన పదార్థముల యందు మనసు లగ్నము చేసి ఆత్మనిష్ట విడిచిపెట్టి పరార్థంగా బాహ్య పదార్థాలలో, జడ పదార్థాలలో, వేదాంత ప్రక్రియలో చెప్పాలంటే మిథ్యా వస్తువులలో ఎవరైతే మనస్సు ఎక్కువ లగ్నం అవుతూ ఉంటుందో వారే ఆర్తులు అన్నారు. ఆర్తులు అనగా దుఃఖార్తులు, ధనార్తులు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అసలు ముఖ్యంగా తనకంటే భిన్నంగా ఈ సమస్త ప్రపంచము ఉన్నది అని భావించడం కూడా ఇది కూడా ఒక ఆర్తత. అంతేకాదు, నాకంటే భిన్నంగా దేవుడు ఉన్నాడు అన్నది కూడా ఆర్తత. అన్యదార్థం, ఎందుచేత తనకంటే భిన్నమైనటువంటి వస్తువు ఆనంద స్వరూపము కాదు.
తతోన్యదార్థం
అందుచేత భగవద్గీతలో కానీ, బ్రహ్మసూత్రాల్లో కానీ, భాష్యంలో కానీ అతస్మిన్ తద్బుద్ధిరిత్యవోచామ యుష్మదస్మత్ ప్రత్యేగోచరయో విషయ విషయణో తమ ప్రకాశవద్ విరుద్ధ స్వభావయో. విరుద్ధ స్వభావం. ఆత్మ అన్నటువంటిది నిరంతర ఆనంద స్వరూపం అయితే తద్భిన్నమైనటువంటిది వివర్తంగా మనం ఆలోచిస్తే, వివర్తవాదం అంటారు వేదాంతులు, వివర్తవాదాన్ని అంగీకరిస్తారు. వివర్తవాదంలో అధిష్టానంలో ఏ విధమైన చలనం లేకుండా ప్రతిభాసించడం, భూమిగా, అగ్నిగా, జలముగా, ఆకాశముగా, వాయువుగా ప్రతిభాసించడం, ప్రతిఫలించడం. కనుక తనకంటే భిన్నమైన దానికి ఉనికి లేదు. ఆనందము కావాలంటే అన్ని విడిచిపెడితేనే ఆనందం. అందుకని సుషుప్తి నిద్రలో సమస్త వస్తు త్యాగము వల్ల మాత్రమే సతా సోమి తదా సంపన్నో భవతి స్వమపీతో భవతి. సత్స్వరూపమైనటువంటి తన ఆత్మస్వరూపంలో ఏకీకృతమైపోతుంది. ఈ జీవభావం అన్నటువంటిది అక్కడ ఉండదు. సత్ తన స్వరూపంలో లీనమైన తరువాత ఆ సమయంలో ఎవరికైనా ఉంటుందా నేను పురుషుడను, నేను స్త్రీని, నేను బాలకుడను అని ఏ విధమైనటువంటి భావాలు ఉండవండి. అక్కడ ఉండేది కేవలం అహం, అహం, అహం. అహం అంటే అహంకారముతో కూడినటువంటి అహంకార విమూఢాత్మ కర్తాహమితి మన్యతే అనే అహంకారం కాదండి అది. అది అహంకారం, ఆ అహం కాదు. ఇక్కడ అహం అన్నటువంటిది ఉపాధి రహితమైన అహం. ఉపాధితో మనం ఏమనుకుంటాం, నేను ఎర్రగా ఉన్నాను అంటాం. నేను ఎర్రగా ఉన్నవాడు అంటాడు కదా, నేను ఎర్రగా ఉన్నాను, నల్లగా ఉన్నానని. ఒక్కసారి విచారణ చేసి చూడండి, నేనుగా ఎర్రగా ఉన్నవాడికి వెంట్రుకలు నల్లగా ఉంటాయా లేవా? ఉంటాయా? అదేవిధంగా నేను నల్లగా ఉన్నాను అన్నవాడికి ఎముకలు తెల్లగా ఉంటాయా లేదా? కళ్ళు తెల్లగా ఉంటాయా లేదా చెప్పండి. నేను అని సంపూర్ణ శరీరాన్ని అంగీకరించినప్పటికి కూడా అది కూడా సత్యము కాదు, అది కూడా అసత్యమే. ఈ నేను అని శరీరం మీద కేవలము చర్మం మీద అధ్యాస చేసుకొని, చర్మము నల్లగా ఉంటే నేను నల్లగా ఉన్నాను, చర్మం తెల్లగా ఉంటే నేను తెల్లగా ఉన్నాను అంటాడే, ఆ నేను అని సంపూర్ణ శరీరం మీద కూడా అధ్యాస చేయలేడు. ఎందుకంటే శరీర అంతర్భూతమైనటువంటి శరీరంలో ఉన్నటువంటి ఎముకలు కూడా నేనులో ఒక భాగమే, మేనులో ఒక భాగమే. దేన్నైతే నేను అనుకుంటున్నాడో ఆ శరీరంలో ఒక భాగము ఎముక. ఆ ఎముక తెల్లగా ఉంటాయి. ఆ తెల్లగా ఉన్నప్పటికి కూడా సామాన్యంగా వాడి దృష్టి, స్థూలమైన దృష్టి కేవలం చర్మం వరకే వెళ్ళి ఆగిపోతుంది అనమాట. ఎక్స్రే తీసేటప్పుడు లోపల ఉండేటువంటి గట్టి పదార్థాలను తీస్తాయి ఆ కిరణాలు. కానీ సామాన్యమైనటువంటి కెమెరాలు బయట ఈ చర్మం యొక్క రంగుని, ఈ ఆకారాన్ని తీస్తాయి. కాబట్టి మన యొక్క దృష్టి స్థూలమా సూక్ష్మమా, ఇది చాలా అవసరం. అందుచేత సూక్ష్మయా సూక్ష్మదర్శిభి, ఈ ఆత్మతత్వం ఎవరికి తెలియబడుతుందంటే సూక్ష్మయా సూక్ష్మదర్శిభి, సూక్ష్మ దృష్టి. ఆ స్థూల దృష్టి వాళ్ళకు ఈ ఆత్మతత్వం తెలియబడదు. ఎందుకని? అణోరణీయాన్ మహతో మహీయాన్ ఆత్మాస్య జంతో నిహితో గుహాయాం. ఆ గుహాయాం అత్యంత రహస్యమైనటువంటి హృదయ గుహలో ఉన్నటువంటి ఆ తత్వము ఎటువంటిది అంటే అది హృదయే పుండరీకే. ఈ పుండరీకంలో ఈ అధోముఖంగా ఉన్నటువంటి ఈ హృదయనాళంలో ఉన్నటువంటి ఆ పద్మాకారంలో ఉన్నటువంటి స్వరూపం లోపల ఉన్నటువంటి అత్యంత సూక్ష్మమైనటువంటి ఏ ఆకాశం అయితే ఉందో దాన్ని శాస్త్రకారులు దహరాకాశం అన్నారు. దహరాకాశము అంటే ఆకాశము, మరి ఈ ఆకాశమేనా? అది కూడా ఇటువంటి జడమైన ఆకాశం అంటే కాదు కాదు. బ్రహ్మసూత్రాల్లో వ్యాస భగవాన్లు ఏమన్నారంటే దహర ఉత్తరేభ్య అన్నారు. దహర ఉత్తరేభ్య దేనికైనా సరే లక్షణ ప్రమాణాభ్యాం వస్తుసిద్ధి అంటారు. లక్షణము ప్రమాణము కలిస్తే అప్పుడు ఆ వస్తువు ఇది అని మనం నిర్ణయించడానికి వీలవుతుంది. కాబట్టి దహరాకాశం అన్నటువంటిది బ్రహ్మయే అంటారు. కనుక ఈ ఆకాశాన్ని ఏ విధంగా అయితే ఖమ్ అంటారో ఖమ్ ఖమ్ అని, అదేవిధంగా బ్రహ్మకు కూడా ఒక పేరుంది ఖమ్ అని. యదేవ ఖం తదేవ ఖం. సామవేద వేదాలు మనకి 4 ఉన్నాయి కదండి, అందులో సామవేదం ఒకటి ఉంది. ఆ సామవేద అంతర్గతమైనటువంటిది ఒక ఉపనిషత్తు పేరు ఛాందోగ్యోపనిషత్తు. ఛాందోగ్యోపనిషత్తులో ఉపకోశల విద్య అని ఒకటి ఉంటుంది. ఉపకోశల విద్య దాంట్లో 12 సంవత్సరాలు ఆ విద్యార్థులు సేవ చేస్తారు గురువు గారికి, సత్యకాముడికి. సేవ చేసిన తర్వాత చాలామంది సమావర్త సంస్కారం అయిన తర్వాత అందరినీ పంపించేస్తారు గురువు గారు. కానీ ఒక్క శిష్యుడికి మాత్రము, ఉపకోశల శిష్యుడికి మాత్రము ఉపదేశించడు. ఉపదేశించకుండా వారు ఇంకొక గ్రామానికి వెళ్ళటానికి తయారైతే అప్పుడు ఆ గురువు గారి భార్య ఆ సతీమణి అంటారు, ఏమండి ఇంత కష్టపడి మన ఈ అగ్నులను పరిచర్య చేశారు, అగ్ని కార్యం చేస్తారు, ఆ గృహస్థులకి ముఖ్యంగా అగ్ని కార్యం ఉంటుంది కనుక ఈ దక్షిణాగ్ని అని, ఆ ప్రాజాపత్య అగ్ని అని ఇవన్నీ ఉంటాయి. ఆ పంచాగ్నుల యొక్క సేవ చేసి ఈయన ఎంతో చిక్కిపోయి ఉన్నాడు, వెళ్ళిపోదామని ఇంటికి వెళ్ళిపోదామని చూస్తున్నాడు, ఈయనకు కూడా ఉపదేశం చేయండి అంటే విని విన్నట్టు ఆయనేమో ఇంకొక ఊరికి వెళ్ళిపోతాడనమాట. అప్పుడు ఈ ఉపకోశలు అనేటువంటి ఈ శిష్యుడు చాలా దిగాలు పడిపోయి, మా గురువు గారు నాకు ఎందుకు ఉపదేశించలేదు, మిగతా వాళ్ళందరికీ ఉపదేశించారు, నాకు ఉపదేశించలేదని బాధపడుతూ అన్నం మానేస్తాడు అన్నమాట, తినడం మానేస్తాడు. అన్నాహారం విడిచిపెడితే అప్పుడు గురువు అమ్మగారు తల్లి హృదయం కదా, ఆ అమ్మ అంటుంది, నాయనా భోజనం చెయ్యి అంటే, లేదమ్మా నేను భోజనం చేయలేను అంటాడు. అలా అటువంటి స్థితిని చూసి ఏ అగ్ని దేవతలనైతే ఈ శిష్యుడు ఉపాసన చేస్తూ ఉన్నాడో ఆ అగ్ని దేవతలు ఈ ఉపాసనను, ఈ తత్వాన్ని తెలియజెప్తాయన్నమాట. తెలియజెప్పిన తరువాత ఈ ఉపకోశలుడు అనేటువంటి ఈ వీరు కూడా గొప్పవారు అనమాట. ఈయనేమంటారు, ప్రాణో బ్రహ్మేతి విజానామి, ప్రాణము బ్రహ్మని తెలుసు, కం విజానామి, కానీ కమ్ అంటే నాకు తెలిసింది, కానీ కమ్ అంటే తెలియలేదు అంట. ఏదేవ కం తదేవ ఖం, కమ్ అనగా సుఖము, కమ్ అనగా జలము, ఖమ్ అనగా ఆకాశము, ఖమ్ అనగా ఇంద్రియాలు కూడా. మనం అనేక సార్లు వినుంటాం చూడండి, పరాంచి ఖాని వ్యతృణ స్వయంభో తస్మాత్ పరాంగ్ పశ్యదినాంతరాత్మన్ కశ్చిద్ధీర ప్రత్యేగాత్మానమైక్షత్ ఆవృత్త చక్షు అమృతత్వమిచ్చనని. అందులో పరాంచి ఖాని అని వచ్చింది చూడండి. ఖాని, ఖం ఖే ఖాని. ఆ ఖాని అంటే ఇంద్రియాణి అనగా ఖమ్ అంటే ఆకాశం అని ఒక అర్థము, ఖమ్ అనగా ఇంద్రియం అని ఒక అర్థము, ముఖ్యంగా ఖమ్ అంటే బ్రహ్మ అని అర్థం. అదేవిధంగా అల్పప్రాణ కమ్ అంటే సుఖము అని ఒక అర్థము, జలము అని ఒక అర్థము, ఆ చివర్లో బ్రహ్మ అనేటువంటిది ఒక అర్థం. అందుచేత కమ్ అంటే సుఖము. మరి కేవలం సుఖము అంటే ఇంద్రియార్థ సన్నికర్షజన్యం జ్ఞానం, ఏ వృత్యాత్మక జ్ఞానం కూడా సుఖమే కదా. మనం ఇలా కళ్ళతో చూస్తున్నాము, మనకి ఇష్టమైనటువంటి రూపాన్ని చూస్తాము, దాని ద్వారా కూడా మనకు సుఖం లభిస్తుంది కదా. ఆ సుఖము దాన్ని కూడా సుఖం అంటాం. అదేవిధంగా మనం వినదగినది వినాలనుకున్నటువంటిది ఏదైనా వింటూ ఉంటే మనకు ఒక విధమైనటువంటి సుఖం లభిస్తూ ఉంటుంది. అది కూడా సుఖం కదా అంటే అది పరిచ్ఛిన్నమైన సుఖము, ఇంద్రియార్థ సన్నికర్షము, అది ఆగమాపాయి, వస్తూ పోతూ ఉండే సుఖాలు. ఈ సుఖాలు నీ స్వరూపం కాదు. నీ స్వరూపం ఎటువంటిదంటే ఖం, ఖం అంటే ఆకాశోత్ వ్యాపకమైనది. ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్. ఈ ఆనంద స్వరూపమే ఆకాశం వరే సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటిది. అది జ్ఞానము వేరు, ఆనందం వేరు అని చెప్పటానికి వీలు లేనటువంటిది. సర్వవ్యాపకమైన తత్వాన్ని ఖమ్మని తెలియజెప్తూ ఉన్నారు.
కం విశిష్ట కం, కం విశిష్ట కం. కాబట్టి ఏది సుఖస్వరూపమో అది ఏ వ్యాపక స్వరూపము, ఏది అంతటా నిండి ఉన్నదో. ఇందుగలడందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండెందెందు వెదకి జోచిన అందందే గలడు అని ఆ చిన్న బాలకుడు ప్రహ్లాదుడు ఏ విధంగా అయితే అంతటా నిండి ఉన్నటువంటి ఆ పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకున్నాడో, ఈశ్వర స్వరూపాన్ని, ఆ తత్వము ఈశావాస్యమిదగం సర్వం అని కూడా చెప్పబడుతూ ఉందో అది అశనాయాద్యతీతము. ఆకలి దప్పులు ఆ ప్రాణములకే ఆకలి దప్పులు, అంతేగాని ఆత్మకు ఆకలి దప్పులు లేవు, శరీరానికి ఆకలి దప్పులు లేవు. ఇప్పుడు చనిపోయిన తర్వాత శవం అక్కడ పడి ఉంటే దానికి ఏమైనా ఆకలి దప్పులు ఉంటాయండి? ఏమైనా భోజనం పెట్టాలా, టిఫిన్ పెట్టాలా, ఇడ్లీలు పెట్టాలా, దోశలు పెట్టాలా? ఆ శరీరానికి లేదు. అదేవిధంగా ఆత్మకు ఆకలి దప్పులు లేవు. కనుక అది అసంగోహ్యయం పురుష. కనుక ఆకలి దప్పులు అన్నటువంటిది ప్రాణానికైతే, శోకమోహాలు మనసు యొక్క ధర్మాలు. కనుక శోకం అన్నది మానసిక దుఃఖం. ఈ షో, ఈ దిఖావా, हिंदी में क्या बोलते हैं, दिखावा, दिखावा ज्यादा यदि हो जाता है तो कम अंतर्भूत नष्ट हो जाता है। कम अनगा सुखम, सुख चला जाता है। मतलब जो शो में लगा रहता है, शो में लगा रहता है, सब बाह्य वृत्ति लगा रहता है, अपना आत्मा निष्ठा नहीं लेता है, आत्मनिष्ठा में संतृप्त नहीं रहता है, वो व्यक्ति हमेशा दुखी दुखी रहता है। इसलिए అంతర్ముఖము బ్రహ్మానందం బహిర్ముఖము బహుభయప్రదం, అంతర్ముఖము బ్రహ్మానందం బహిర్ముఖము బహుభయప్రదం, ఉన్నది చాలక ఊపిరి ఆడక ఆలు మగలు ఆశలు వీడక బోరున పోయి గిర్రున తిరుగుచు ఆఫీసులకే అంకితమవ్వక. అంతర్ముఖము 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 బ్రహ్మానందం బహిర్ముఖము బహుభయప్రదం. ఎంతగా మనం అంతర్ముఖం కాగలుగుతామో, ఇప్పుడు మనం అనేక విధాలైనటువంటి భజనలు చేస్తూ ఉన్నాం, పూజలు చేస్తూ ఉన్నాం. దీని ద్వారా మనం ఏం కావాలి అంటే బహిర్ముఖులు కాకూడదు, అంతర్ముఖులు కావాలి, అంతర్ముఖులు కావాలి. అంతర్ముఖులు అయి వాస్తవంగా సతా సౌమ్య తదా సంపన్నో భవతి అని నిద్ర అనేటువంటి ఒక్క ఆవరణతో ఉన్నటువంటి ఆ ఆనందం కంటే అతీతమైనటువంటి ఆనందం ఏదైతే సమాధి అవస్థలో పొందుతామో, ఆ సమాధి అవస్థ కూడా యౌగికమైన సమాధి కాకుండా సహజమైన సమాధి, సహజమైనటువంటి స్థితి, అది అశనాద్యతీతమైనటువంటి స్వరూపము. యత్ సాక్షాత్ అపరోక్షాత్ బ్రహ్మ అది మనకంటే భిన్నము కాదు, నాకంటే భిన్నమైనది కాదు. నాకంటే భిన్నమైంది అయితే అది ఆర్తము, అది నశ్యము, అది క్షణికము, అది జడము, అది పరిచ్ఛిన్నము. కనుక అటువంటి పరిచ్ఛిన్నము ఎందు, అటువంటి వస్తువులు ఎందు దృష్టి పెట్టుకున్నటువంటి వాడు ఎప్పటికీ సుఖి కాలేడు, ఆనంద స్వరూపుడు కాలేడు, ఆనందంగా ఉండలేడు. వాస్తవంగా తన స్వరూపం ఆనంద స్వరూపం అయినప్పటికీ కూడా తెలుసుకుంటే కదా, తెలుసుకోవటమే. కాబట్టి అటువంటి తన యొక్క స్వరూపాన్ని తెలుసుకోవటానికే ఇటువంటి సనాతన వేదాంత విజ్ఞాన జ్ఞాన సభలు, ఇటువంటి కమ్మన్నా బ్రహ్మ ఖమ్మన్నా బ్రహ్మ సుఖ విశిష్టమైనటువంటి ఆకాశవత్ సర్వవ్యాపకమైనటువంటిది, అది సాక్షాత్ అపరోక్షాత్ బ్రహ్మ. దాన్నే ఇదేమో సామవేదంలో చెప్తే, మరి వాజసనేయ సంహిత అని అంటారే, ఆ ఉపనిషత్తులో బృహదారణ్యక ఉపనిషత్తులో కూడా 4 అధ్యాయాలు అయిన తర్వాత 5వ అధ్యాయము 6వ అధ్యాయము ఖిలకాండ అంటారు. ఆ ఖిలకాండంలో కూడా ఒక బ్రాహ్మణం ఉంది. ఆ బ్రాహ్మణం పేరే కం బ్రహ్మ బ్రాహ్మణం అని అంటారు. కాబట్టి కమ్ అన్నటువంటిది కేవలం ఆకాశం కాదండి, అది ఆకాశం వలె వ్యాపకమైన బ్రహ్మస్వరూపము, నిరుపాధికము, నిర్గుణము, నిరంజనము, నిర్వికారము, నిష్క్రియము, సర్వాధిష్టాన స్వరూపము. అదియే నీవు, అదియే నేను అనేటువంటి తత్వాన్ని తెలుసుకోవడం చాలా ముఖ్యము. ఇహ చేదవేది తథ సత్యమస్తి నో చేది హవేదీన్ మహతీ వినష్టి. మనం డబ్బు సంపాదించకపోతే ఏమీ నష్టం లేదు. మనం ఏదైనా వ్యాపారంలో లాభాలు పొందకపోతే ఏదో కొద్దిగా నష్టం రావచ్చు, ఇంకోటి ఇంకోటి. కానీ ఈ మనుష్య జన్మ చతురశీతి లక్షేషు శరీరేషు శరీరిణాం నా మానుషం వినా, ఈ మానుష జన్మ వినా మనుషుని యొక్క పరమ లక్ష్యం అనేటువంటి ఆత్మతత్వాన్ని తెలుసుకోవడానికి ఇంకొక ఉపాధి, ఇంకొక శరీరము అనుకూలంగా ఉండదు. కాబట్టి హే సజ్జనులారా, శ్రోతలారా, మనం అందరం కూడా ఈ మనుష్య జన్మను సార్థకం చేసుకోవాలంటే తప్పనిసరిగా తన్ను తాను తెలుసుకొని తీరాలి. నాను యారు, నాను యారు, నేను ఎవరు, నేను ఎవరని రమణ మహర్షుల వారు అన్నట్టు హుయామై అని అంటారు కదా, నేను ఎవరు, అటువంటి నేను అన్నటువంటిది పరిచ్ఛేద రహితమైనటువంటిది, అది అపరిచ్ఛిన్నమైనటువంటిది. అటువంటి స్వరూపాన్ని తెలుసుకోవడమే మన పరమ లక్ష్యము. అటువంటి లక్ష్యాన్ని తెలియచేయటానికి సనాతన వేదాంత జ్ఞాన సభలు, అటువంటి జ్ఞాన సభలకు ఈ విధంగా నన్ను పిలిచినటువంటి మా గురుదేవుల గురుభాయిలు మన పూజ్య స్వాముల వారు, అదేవిధంగా అసంగా స్వాములు చాలా పరిశ్రమ చేసి ఈ విధంగా మనకి ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మూల పురుషుని ఎప్పుడు మర్చిపోకూడదు. ఈ విధంగా అందరికీ కృతజ్ఞతాభివందనములు తెలియజేస్తూ ఈ క్షేత్ర అధిష్టానమైనటువంటి ముంబయి మాతకు, అదేవిధంగా సిద్ధి వినాయకునికి, వీళ్ళకు కూడా ఒక నిన్న ఆ శోభాయాత్రలో 2 శ్లోకాలు రాయటం జరిగింది. అది ఇంకొకసారి వినిపిస్తాను.
ఇప్పుడు ఈ పుష్పాంజలి ఈ విధంగా సమర్పిస్తూ నేను పూర్తి చేస్తూ ఉన్నాను. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం సచ్చిదానంద పరబ్రహ్మార్పణమస్తు.